హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మన వంటశాలలో కొబ్బరి వేసి దొండకాయని గుజ్జుగా వేపుడులాగా చేసుకుందామండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తినచ్చు, సాంబార్లోకి పక్కన నంజుకొని కూడా తినచ్చు.
ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి అర కేజీ ఇలా పొడవుగా సన్నగా తరుక్కున్న దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు కానీ నార్మల్ సాల్ట్ కానీ వేసేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి. ఇక్కడ వేపుడు చేస్తున్నాం మనం. ఎక్కువ నీళ్ళు పోస్తే మనకి ఎక్కువ నీళ్ళు అయిపోతాయి, అవన్నీ మళ్ళీ ఎగిరిపోవడానికి చాలా టైం పడుతుంది. అందుకని ఇక్కడ చిన్న టీ గ్లాస్ తీసుకొని అందులో అర టీ గ్లాస్ నిండా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు అంతా కలిసే విధంగా ఒక్కసారి మనం ఇలా కలిపేసుకోవాలి. మూత పెట్టేసి వెయిట్ పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చుకుంటే చాలండి. ఒకవేళ మీకు ఇంకా మెత్తగా ఉడకాలనుకుంటే రెండు కూడా రానిచ్చుకోవచ్చు. ఈ దొండకాయ వేపుడులోకి ఒక పొడి తయారు చేసుకుందామండి. నేను కొద్దిగా కొబ్బరి ముక్కలు, కాస్త పుట్నాల పప్పు,
కొబ్బరి మనం పచ్చిది కానీ ఎండుది కానీ ఏదైనా వేసుకోవచ్చండి.
సరిపడా కారం పొడి, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని దీన్నంతా మనం కచ్చాపచ్చాగా మిక్సీ వేసేసుకోవాలి.
కుక్కర్ కూడా రెండు విజిల్స్ ఆల్రెడీ వచ్చేసాయండి. ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చక్కగా మనకి దొండకాయ ముక్కలంతా కూడా ఉడికిపోయాయి. చూసారు కదా, నీళ్లు కూడా ఎక్కువ లేవు, కాస్త నీళ్లున్నాయి అంతే. మనం ఇంకా కూడా తక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి కాగిన తర్వాత ఒక గెరిట నూనె వేసుకొని, ఆ నూనె కూడా కాగిన తర్వాత మనం ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కాస్త మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, రెండు ఎండుమిరపకాయలను గిల్లి వేసుకోవాలి. అలాగే పది రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వీటిని చక్కగా దోరగా వేయించేసుకోవాలి. మనం వేపుడు కానీ గుజ్జు కూరలు కానీ అలా చేసేటప్పుడు ఇలా పచ్చెనగపప్పు వేసుకొని దోరగా వేయించుకున్నామంటే మనకు వేపుడు కానీ కూరలన్నీ కూడా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని చక్కగా మనం వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగనవసరం లేదండి, సగం వేగితే చాలు. ట్రాన్స్పరెంట్గా ఉల్లిపాయలు ఉడికిన తర్వాత ఇందులో మనం దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి.
ఈ దొండకాయ ముక్కలను కూడా మనం ఒక రెండు నిమిషాల పాటు పోపులో వేయించుకుంటాం కదా, అప్పుడు ఆ ఉల్లిపాయలు పూర్తిగా వేగిపోతాయి. ముందే మనం ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకున్నామంటే వేపుడంతా అయిపోయే లోపల ఉల్లిపాయలు ఇంకా మాడిపోతాయి. కాబట్టి మనం ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత దొండకాయ ముక్కలను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులో కాస్త తడి ఉంది కదండి, ఆ తడి పోయేంత వరకు మనం వేయించుకుంటే దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోతాయి. మనం వేసుకున్న అర టీ గ్లాస్ నీళ్ళు కూడా కాస్త ఎక్కువే అండి, ఇంకా కూడా తగ్గించి వేసుకోవచ్చు. అయితే అందరికీ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల కుక్కర్లో దొండకాయలు మాడిపోతాయి కాబట్టి నేను ఇక్కడ అర టీ గ్లాస్ నీళ్లు వేసుకొని ఉడికించుకోమన్నాను. చక్కగా వేగిపోయాయండి దొండకాయలు. ఇప్పుడు మనం ఇందులో పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇదంతా దొండకాయ ముక్కలు పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఎక్కువ వేగనవసరం లేదండి. ఒక నిమిషం మనం వేసుకున్న పొడి అంతా కూడా దొండకాయ ముక్కలు కలిసే విధంగా కలిపేసుకున్నామంటే మనకి పొడి కూడా వేగిపోతుంది. అంతా చక్కగా కలిపేసుకున్నామంటే మనకి దొండకాయ కొబ్బరి గుజ్జు కూర రెడీ అయిపోతుందండి. చివరిగా మనం ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఏది సరిపోకపోతే కూడా ఈ టైంలో వేసేసుకొని మనం మరొకసారి దీన్ని కలుపుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇది వేడి వేడి అన్నంలో అలాగే కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీ పూరీలో కూడా బాగుంటుంది. పప్పు సాంబార్ రసం చేసుకొని కూడా పక్కన పెట్టుకొని నంచుకొని తింటే కూడా సూపర్గా ఉంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మా ఈ కొబ్బరి దొండకాయ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా వెంటనే మీకు రీచ్ అవుతాయి. మీకు సమయం ఉన్నప్పుడు వాటిని చూడొచ్చు, నచ్చినట్లయితే ట్రై కూడా చేయొచ్చు. ఓకే అండి, మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. బాయ్ అండి.